NPM TV 369 ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు పంచాంగం. వారం ఆదివారం, తిథి అష్టమి, రాత్రి 9:38 నవమి ప్రారంభం. నక్షత్రం అనురాధ, మధ్యాహ్నం 3:41 జ్యేష్ఠ ప్రారంభం. యోగం వైధృతి 3:58 మధ్యాహ్నం. కరణం ఈరోజు లేదు. శుభమైన సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం 11:50 నుండి మధ్యాహ్నం 12:40 వరకు. అమృతకాలం ఉదయం 5:48 నుండి ఉదయం 7:35 వరకు. బ్రహ్మముహూర్తం ఉదయం 4 గంటల నుండి ఉదయం 5:50 వరకు. అశుభమైన సమయాలు: రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండం పగలు 12 గంటల నుండి 1:30 వరకు. వర్జం రాత్రి 11:37 నుండి తదుపరి ఉదయం 1:23 వరకు. గుళికాకాలం మధ్యాహ్నం 3:21 నుండి మధ్యాహ్నం 4:54 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:25 నుండి 5:13 వరకు.